ఓం శ్రీ మాత్రే నమః. మనం చేసిన పనులకి కర్మ ఏదో జన్మలో కాదు, ఈ జన్మలోనే ఎలా వెంటాడుతుంది అని చెప్పటానికి ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ విన్నట్లయితే మీరు మీ జీవితంలో ఆలోచించే విధానాన్నే మార్చేసుకుంటారు. అలాంటి కనువిప్పును కలిగించే కథను ఇప్పుడు విందాము. ఇద్దరు స్నేహితులు పని కోసం సిటీకి చేరుకుంటారు. బాగా కష్టపడి సంపాదించి ఒక హోటల్ని రన్ చేస్తారు. అయితే స్టార్ట్ చేసిన కొద్ది కాలంలోనే బాగా లాభాలను సంపాదిస్తారు. అయితే ఆ లాభాలను బాగా సంపాదించి వాటిని పంచుకునే క్షణంలో ఒక స్నేహితుడికి మరొక స్నేహితుడికి వాటా ఇచ్చే పని లేకుండా ఉంటే ఈ మొత్తం కూడా నాకే ఉంటుంది కదా అనే దుర్బుద్ధి, అనే చెడు ఆలోచన అతని మనసులో కలుగుతుంది. అయితే ఆ చెడు ఆలోచన వచ్చిన వెంటనే అతను ఆ దుర్బుద్ధితో అన్నంలో విషం పెట్టి ఆ స్నేహితుడిని చంపేస్తాడు. ఆ స్నేహితుడు చనిపోతాడు. ఆ స్నేహితుడు చనిపోయిన తర్వాత తన వాటాను కూడా తిను తీసుకుని ధనం, ఆస్తి, ఇల్లు అన్ని రకాల సౌకర్యాలతో తను సుఖంగా జీవించసాగుతాడు. అయితే ఒక అందమైన అమ్మాయిని చూసి వివాహం కూడా చేసుకుంటాడు. వారికి ఒక కొడుకు పుడతాడు. అయితే కాలక్రమేణా కొడుకు పెరిగి పెద్దవుతాడు. పెద్దయిన తర్వాత ఉన్నత విద్య కోసం విదేశాలకు పంపించడం జరుగుతుంది. అయితే అతనికి విదేశాల్లో చదువుకుంటూ ఉండగా అతనికి ఒక విచిత్రమైన వ్యాధి సోకుతుంది. అయితే ఆ వ్యాధికి ఎన్ని వైద్యాలు చేసినా, ఎన్ని చికిత్సలు, ఎన్ని మందులు వాడినా కూడా ఆ వ్యాధి అనేది నయం కాదు. అయితే తండ్రికి అది మనోవేదనగా మారింది. చివరకు తండ్రి తన ఆస్తిని, పొలాలు, ఇల్లు అన్నీ కూడా అమ్ముకోవాల్సి వచ్చింది. అయినా కూడా ఆ వ్యాధి అనేది దూరం కాకుండా అలాగే వేధిస్తూ ఉంది. ఒకనాడు తండ్రి తన కొడుకు దగ్గరకు వెళ్ళగానే, నాన్న నేను ఎవరో నీకు తెలుసా అని అంటే, ఆ ఎందుకు తెలియదు, నువ్వు నా కొడుకువి అని అంటాడు. కాదు, నేను నీకు, నువ్వు ఏ దుర్బుద్ధితో అయితే నన్ను హతమార్చావో ఆ స్నేహితుడిని నేను నీ కొడుకు రూపంలో పుట్టాను. నేను ఏదైతే నీ నుండి తీసుకోవాలనుకున్నానో అది అంతా నీ ద్వారా తీసుకోగలిగాను. నీ ఆస్తి మొత్తం అంతా కూడా నేను తీసుకోగలిగాను అని చెప్పగానే ఒక్కసారి ఆ తండ్రి సిగ్గుతో తల వంచుకున్నాడు. చూస్తున్నారు కదా, ఎప్పుడో కాదు ఈ జన్మలో చేసిన పాపానికి పరిహారంగా ఈ జన్మలోనే అనుభవిస్తున్నాడు. ఇలా ఒకరి హక్కును ఒకరి లాక్కుని ఒకరిని బాధపెట్టి మనం సంపాదించిన డబ్బు ఎప్పటికీ మనకి నిలవదు. అంతేకాకుండా అలా లాక్కున్న సొమ్ము మొత్తం కూడా వడ్డీతో సహా ఏదో జన్మలో కాదు, ఇదే జన్మలో వడ్డీతో సహా చెల్లించాల్సి వస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share. Thank you for watching. Please subscribe my channel.